కేంద్ర ప్రభుత్వాన్ని అడిగింది, మీరు బియ్యం సముద్రంలో పారబోస్తున్నారా నిజమేనా అంటే అవును అని చెప్పింది.
హ్మ్. హ్మ్.
చెబితే ఎందుకు పారబోస్తున్నారంటే ఇట్లాగండి రైతును బెనిఫిట్ చేయాలి కాబట్టి మేము చేసాం కాబట్టి దానికి అంటే అట్లా పారబోయడం ఎందుకు, మరి జనానికి ఇవ్వచ్చు కదంటే వాళ్ళే తింటలేదండి.
హ్మ్.
అంటే మీరు అంటే ఫ్రీగా ఇచ్చేస్తున్నాం అప్పటికి రేషను, అంటే దానికి బదులు ఇంకేదైనా పనికి పెట్టచ్చు కదా, దాన్ని వృధా చేయడం ఎందుకు, లేకపోతే తిండి లేని దేశాలకు ఇవ్వండి అంటే తిండి లేని దేశాలకు పంపిస్తాం ఎట్లాగూ, కానీ ఇట్లా చేస్తే సమస్య అవుతుంది అంటే సరే మీరే ఒక సమగ్ర ప్రణాళిక తయారు చేసుకోమంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం పెట్టారంటే ఎవరైతే ప్రతి ఏడాది కూడా ఒక 3 నెలల్లో 4 నెలల్లో మాత్రమే రైతు కూలీలకు పని ఉంటుంది, ఏడాది పొడుగున పని ఉండదు కదా, మ్యాక్సిమం 4 నెలల్లో 5 నెలల్లో పని ఉంటుంది, అది కూడా అక్కడ పొలాలను బట్టి.
హ్మ్. హ్మ్. అవును. అంతే. అవును.
కాబట్టి ఆ మిగతా టైంలో వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ పనికి ఆహార పథకం పని ప్రభుత్వం చూపెడుతుంది, దానికి బదులుగా బియ్యం తీసుకోవడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది క్రమంగా పోయి డబ్బులు తీసుకునే కాన్సెప్ట్కి వచ్చేసింది. పనికి ఆహార పథకం అంటే ఇప్పుడు 250 రూపాయలు ఆ రేంజ్కి బియ్యం తీసుకోవట్లేదు కాబట్టి ఇది ఒక ఆస్పెక్ట్.
హ్మ్. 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 హ్మ్.
రెండవ ఆస్పెక్ట్ ఏంటంటే ఇట్లా తీసుకున్నటువంటి బియ్యాన్ని ఇప్పుడు ఇట్లాగా రాజకీయ నాయకులతో లింక్ అయ్యి ఉన్నటువంటిది తీసుకెళ్ళి ఇప్పుడు మనకి సోమాలియా, ఆఫ్రికన్ కంట్రీస్లో వాళ్ళు ఈ బియ్యాన్ని తింటారు, మనం తినంగానే వాళ్ళు తింటారు, వాళ్ళకి తక్కువ రేటుకి వస్తుంది బియ్యం కాబట్టి తింటారు.
హ్మ్. అవును.